ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు ప్రాజెక్టుకి సంబంధించి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఏపీలోని రెండు నగరాల్లో మెట్రో ఏర్పాట్లకు సంబంధించి కసరత్తు మొదలు పెడుతోంది. రాష్ట్రంలో విజయవాడ, అమరావతి, విశాఖపట్నం మెట్రో రైలు ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారు. ఈ రెండు మెట్రో ప్రాజెక్టులకు సంబంధించి తొలి దశలో చేపట్టే డిపిఆర్లు వెంటనే కేంద్రానికి పంపాలని అధికారుల్ని ఆదేశించారు. ఈ రెండు మెట్రో ప్రాజెక్టులకు సంబంధించి తొలి దశలో చేపట్టే డిపిఆర్లను వెంటనే కేంద్రానికి పంపాలని అధికారులని ఆదేశించారు. తాజాగా సవరించిన డిపిఆర్ల ప్రకారం ఈ రెండు దశలకు కలిపి విజయవాడ, Amaravati Metro Rail ప్రాజెక్టుకు ఇరవై ఐదు వేల నూట ముప్పై కోట్లు, అలాగే విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకు పదిహేడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా ఓ అంచనా వేశారు. విజయవాడ, అమరావతి మధ్య మెట్రో రైలు మొత్తం పొడవు అరవై ఆరు పాయింట్ రెండు సున్నా కిలోమీటర్లుగా ఉండగా రెండు దశల్లో ఈ ప్రాజెక్ట్ చేపట్టాలని భావిస్తున్నారు. తొలి దశలో మొత్తం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్ల నిర్మాణం చేపట్టాలని, దీనికి అయ్యే వ్యయం పదకొండు వేల తొమ్మిది కోట్లుగా అంచనా వేశారు. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల దూరం, బస్ స్టేషన్ నుంచి పెనమలూరు వరకు కూడా పన్నెండు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్ల దూరం ప్లాన్ చేశారు. ఇక రెండో దశలో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్లకు నిర్మాణ వ్యయం పద్నాలుగు వేల నూట ఇరవై ఒక్క కోట్లుగా అంచనా వేశారు. పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల దూరంలో మెట్రో రైలుకు ప్లాన్ చేశారు. విశాఖలో మెట్రో రైల్ ప్రాజెక్టును రెండు దశల్లో నాలుగు కారిడార్లుగా పూర్తి చేయాలని ప్రతిపాదించారు. ఈ నాలుగు కారిడార్లు కలిపి డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్ల మేర మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తారు. మొత్తం యాభై నాలుగు స్టేషన్లు ఉంటాయి. తొలి దశలో చేపట్టే మూడు కారిడార్లు మొత్తం నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు కాగా నిర్మాణ వ్యయం పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లుగా ప్రతిపాదించారు. కారిడార్ వన్లో విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు కాగా మొత్తం ఇరవై తొమ్మిది స్టేషన్లు ప్రతిపాదించారు. కారిడార్ టూలో గురుద్వారా నుంచి పాత పోస్టాఫీస్ వరకు కూడా ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లలో ఆరు స్టేషన్లను ప్లాన్ చేశారు. కారిడార్ త్రీలో తాటిచెట్లపాలెం నుంచి చినవాల్తేరు వరకు ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లకు ఏడు స్టేషన్లు ప్రతిపాదన చేశారు. కారిడార్ ఫోర్లో కొమ్మాది నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లకు పన్నెండు స్టేషన్లు ప్రతిపాదించారు. నిర్మాణ వ్యయం ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లుగా ఉంది. ఇక విజయవాడ, అమరావతి, విశాఖపట్నం మెట్రో రైలు ప్రాజెక్టులు విభజన చట్టంలో ఉన్నాయని గుర్తు చేశారు మంత్రి నారాయణ. అందుకే ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని కేంద్రమే భరించాలని కోరుతున్నామన్నారు. ఆ రెండు ప్రాజెక్టులపై రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పటి టీడీపీ ప్రభుత్వం కసరత్తు చేసి కేంద్రానికి ఆమోదం పంపిందని గుర్తు చేశారు. అప్పుడు కొత్త పాలసీ తెస్తున్నామని, దాని ప్రకారం మళ్లీ దరఖాస్తు చేయాలని కేంద్రం సూచించింది అన్నారు. కానీ ఆ తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మెట్రో రైల్ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసింది. మళ్లీ ఈ రెండు ప్రాజెక్టులు ప్రారంభించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారన్నారు. వెంటనే సవరించిన అంచనాల్ని, డిపిఆర్లను కేంద్రానికి పంపించాలని అన్నారు.